హలో, నేను మిస్సెస్ రావు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది అనే దాని మీద సిట్ వేగంగా దర్యాప్తు చేస్తుంది. దాంట్లో భాగంగా కావలి దగ్గర ఒక లింక్ దొరికింది. ఆ కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి విద్యావేత్త, విద్యా సంస్థలు నడుపుతూ ఉంటారు. ఆయన బేసికల్గా కాంట్రాక్టర్, బేసికల్గా ఆయన ధనవంతుడు కూడా. కానీ ఆయన కూడా లిక్కర్స్కి ఆశపడ్డారు అనేది ఇప్పుడు సిట్ ఒక అభిప్రాయానికి వస్తుంది. ఆయన రేపో మాపో అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే ఎన్నికల సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హైదరాబాద్ నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి కావలికి ఈ అమౌంట్ని తరలించారు అనేది సిట్ పక్కా ఆధారాలతోటి ఒక అభిప్రాయానికి వస్తూ ఉంది. ఏం ఆధారాలు సేకరించింది అని అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు కానీ నవీన్, అలాగే బాలాజీ యాదవ్, అలాగే ఆయన గన్మెన్ గిరి కానీ, వీళ్ళ వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి ఒంగోలు, ఒంగోలు టు కావలి ఇక్కడ వరకు అమౌంట్ని రకరకాల రూపంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారని సిట్ అభిప్రాయపడుతుంది. ఆ మేరకు టోల్ గేట్ల దగ్గర, మొబైల్ డివైజెస్ దగ్గర ఆధారాలను సేకరించింది. ఈ ఆధారాల ప్రకారం ఒంగోలు అలాగే కావలి ఈ రెండు ప్రాంతాల్లో ఉండేటువంటి మండల లీడర్లకు సంబంధించినటువంటి మొబైల్స్ని, వాళ్ళ మొబైల్స్కు వెళ్ళినటువంటి ఫోన్లని పరిశీలిస్తుంది ఇప్పుడు. ఎందుకనంటే ఆ మండల లీడర్ల ద్వారానే ఈ అమౌంట్ని పంచారు అని చెప్పి తెలుస్తుంది. కొంత అమౌంట్ అయితే పట్టుకున్నారు. దాదాపు ఎనిమిది కోట్ల యాభై లక్షల్ని గరికపాడు టోల్ ప్లాజా దగ్గర పట్టుకున్నారు. మిగతా అమౌంట్ ఒంగోలుకు వెళ్ళింది, కావలికి వెళ్ళింది. అక్కడికి సంబంధించినటువంటి మండల లీడర్లు కొంతమంది ఈ అమౌంట్ని కొన్ని రోజుల పాటు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. ఎన్నికల సమయంలో వాళ్ళు కొంత మిస్ చేశారు, మరి కొంత పంచారు అని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. అలాగే సిట్ కూడా అనుమానిస్తుంది. అసలు ఈ అమౌంట్ మండల లీడర్లు ఎవరెవరికి ఇచ్చారు, ఆ మండల లీడర్ల ఫోన్ నెంబర్లు ఏంటి, ఆ మండల లీడర్లతోటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డైరెక్ట్ గా కనెక్షన్ లో ఉన్నారా, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు ఉన్నారా, లేదంటే వాళ్ళ గన్మెన్లు ఉన్నారా, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేలతో టచ్ లో ఉన్నారా, దీని మీద ఇప్పుడు విచారణ సాగిస్తూ ఉన్నారు. చోటామోటా నాయకులు అనేక మంది ఉన్నారు, నమ్మకమైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మండల లీడర్లు. వాళ్ళ దగ్గర ఒక కోటి నుంచి ఐదు కోట్ల వరకు దాచిపెట్టారు.
ఆ దాచిపెట్టినందుకు వాళ్ళకి పదిహేను లక్షలు పదిహేను లక్షలు గిఫ్ట్గా ఇచ్చారు. మిగతా అమౌంట్ని ఓటర్లకు పంచమని చెప్పి ముందుగానే ఎన్నికలకు ముందుగానే తరలించారు ఈ అమౌంట్ని అనేది ఇప్పుడు సిట్ అనుమానిస్తుంది. అందుకే ఒంగోలు లోక్సభ పరిధిలో ఉండేటువంటి మండల లీడర్లు, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మండల లీడర్లకు సంబంధించిన ఫోన్ నెంబర్లు, వాళ్ళకి వచ్చినటువంటి ఫోన్స్, వాళ్ళు ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యారు ఎన్నికల సమయంలో, డబ్బు విషయంలో ఎక్కడెక్కడ వీళ్ళు డంపుల్ని క్రియేట్ చేశారు, ఎక్కడెక్కడ డెన్స్ని ఏర్పాటు చేసుకుని స్టాక్ చేశారు ఈ అమౌంట్ని అనే దాని మీద నిశితంగా ఇప్పుడు విచారణ ప్రారంభించింది సిట్. ఇప్పటి వరకు పై లేయర్ వరకే విచారణ చేసింది. పై లేయర్లో ఎవరెవరు ఉన్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేదంటే ధనంజయ రెడ్డి, కృష్ణకుమార్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, సాయి రెడ్డి, ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా తేల్చింది. తాజాగా మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు, గ్రౌండ్ లెవెల్కి వెళ్తున్నారు. ఈ గ్రౌండ్లో ఎవరెవరు ఉన్నారు, ఈ గ్రౌండ్లో ఎవరెవరికి అమౌంట్ అందజేశారు అనే దాని మీద ఇప్పుడు విచారణ కొనసాగుతూ ఉంది. బహుశా ఈ వారంలో ఎవరెవరు మండల లీడర్లకి ఎంత అమౌంట్ ఈ టీము, చెవిరెడ్డి టీము అందజేసింది, ఆ అమౌంట్ని ఓటర్లకు ఎంత పంచారు, సొంత జేబులో ఎంత వేసుకున్నారు అనేది తేల్చబోతున్నారు. ఇదంతా లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి మాఫియా పంపిణీ. సో కావల్లో ఈ లింక్ తేలింది. ఏంటి, కావల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి అత్యంత నమ్మకస్తుడు జగన్మోహన్ రెడ్డి గారికి, తాడేపల్లికి అత్యంత విశ్వాసపాత్రుడు. ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు కావలికి, మూడోసారి పోటీ చేసి ఓడిపోయారు. మరి ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందా అని అంటే అవును, అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అందుకు సంబంధించిన ఆధారాలు సేకరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు అనేది కూడా తెలుస్తుంది. మరి కావలికి వెళ్ళినటువంటి లింకులో ఉన్నటువంటి అంశం ఏంటి అనేది ఇవాళ ఆల్మోస్ట్ అన్ని పేపర్లో వచ్చింది. దాన్ని నేను మీకు ఒక్కసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ప్రతాప్ కుమార్ రెడ్డికి అందాయి. కావలి మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు మద్యం ముడుపుల డబ్బులు. గత ఎన్నికల్లో వైకాపా తరఫున పోటీ. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో రెండు నుంచి మూడు వందల కోట్లు పంచిన చెవిరెడ్డి మనుషులు. సో ఎవరెవరికి పంచారు అనేది ఇప్పుడు బయట రావాలి. అసలు ఎవరెవరి ద్వారా పంచారు అనేది కూడా బయట రావాలి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే గత ఎన్నికల్లో వైకాపా తరఫున పోటీ చేసిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి మద్యం ముడుపుల సొమ్ము అందినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలోని పలు నియోజకవర్గాల వైకాపా అభ్యర్థులకు ఈ సొత్తు చేరినట్లు వెల్లడైంది. అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వీరికి వారి పిఏలకు నియోజకవర్గాల పరిధిలోని మండలాల్లో చక్రం తిప్పే వైకాపా ఎంపీపీలకు సొమ్ము అందినట్లు నిర్ధార నిర్ధారణ అయింది. సరిగ్గా ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ సిట్. గ్రౌండ్ లో మండల లీడర్లు ఎవరైతే ఉన్నారో, మండల ఇన్ఛార్జీలుగా లేదంటే మండల ఎంపీపీలుగా ఉన్నారో వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తుంది ఇప్పుడు.
మద్యం ముడుపుల రూపంలో మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా కొల్లగొట్టినటువంటి వైకాపా ప్రభుత్వం పెద్దలు అందులోని రెండు నుంచి మూడు వందల కోట్లను మూడు జిల్లాల్లోని ఎన్నికల ఖర్చుకు వెచ్చించినట్లు ఆధారాలు సహా నిరూపితమైంది. సొమ్మును అభ్యర్థులకు చేరవేయడంలో పార్టీ ముఖ్య నేత జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయకత్వం వహించినట్లు శాస్త్రీయ సాంకేతిక ఆధారాలతో సిట్ తేల్చింది. చెవిరెడ్డి దగ్గర పనిచేసే బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, గన్మెన్ దుబ్బాక గిరిబాబు హైదరాబాద్ తాడేపల్లిలోని డెన్ల నుంచి డబ్బులను తెచ్చి పంచారని నిగ్గు తేల్చింది. ప్రాథమిక అభియోగ పత్రంలో ఈ వివరాలను పేర్కొంది. ఎన్నికల్లో ఖర్చు చేసింది ఆ సొమ్మే. ఎన్నికల్లో గెలిచేందుకు వైకాపా తొక్కని అడ్డదారి లేదు. ఓట్ల కోసం కోట్లు కుమ్మరించింది. నియోజకవర్గాల్లోని అన్ని మండలాల్లో పట్టున్నటువంటి నేతలకు కోటి ఒకటి రెండు మండలాల్లో ప్రభావం చూపే వారికి యాభై లక్షల చొప్పున అప్పట్లో వైకాపా నేతలు ఇచ్చారు. ప్రభావం చూపగలిగే గ్రామస్థాయి నేతలు ఒక్కొక్కరికి పది లక్షలు, గ్రామస్థాయి నేతలకు పది లక్షలు, మండలంలో ఉండేటువంటి వాళ్ళకి కోటి రూపాయలు అలా గిఫ్ట్గా ఇచ్చారు. మళ్ళీ పంచడానికి అదనంగా ఇచ్చారు. ఆ లిస్ట్ అంతా బయటకు వస్తుంది ఇప్పుడు. ఆ లిస్ట్ అంతా బయటకు తీస్తున్నారు సి సిట్. గ్రామస్థాయి నేతలు ఒక్కొక్కరికి పది లక్షలు తక్కువ కాకుండా అందించారు. అంతా ముడుపుల సొమ్మే. బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు అనేక సందర్భాల్లో తాడేపల్లి, హైదరాబాద్ డెన్లకు వెళ్లి సొమ్ము తీసుకుని వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వారి పిఎలు, మండల స్థాయి నాయకులకు ఇచ్చినట్లు సిట్ తెలిసింది. సాంకేతిక ఆధారాలన్నింటినీ అభియోగ పత్రంలో పొందుపరిచింది. హైదరాబాద్ ఖాజాగూడలోని నిహారిక ఇంటర్లేక్ అపార్ట్మెంట్ ను ముడుపుల సొమ్ము భద్రపరిచేటువంటి డెన్ గా నేతలు వినియోగించుకున్నారు. నిందితుల్లో ఒకరైన బెహరున్ బెహరున్ ఫజిల్ షేక్ ఆ డెన్లో తొలుత పది కోట్లు భద్రపరిచారు. తర్వాత ప్రశాసన్ నగర్లోని మారుతి టవర్స్ కు తరలించారు. ఆ డబ్బు వివిధ మార్గాల్లో చెవిరెడ్డికి చేరింది. కుంభకోణం నిందితుల్లో ఒకరైన సైఫ్ అహ్మద్ హైదరాబాద్ లోని ఓ టూ స్క్వేర్ అపార్ట్మెంట్ లో ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు పెట్టారు. ఆ డబ్బు చెవిరెడ్డి మనుషుల ద్వారా వైకాపా అభ్యర్థులకు అందింది. Kommareddy Avinash Reddy S forty six ఓ సందర్భంలో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి మూడు కోట్లు తీసుకొచ్చి వైకాపా అభ్యర్థులకు అందించారు. హైదరాబాద్ విజయవాడ మధ్య అనేక సందర్భాల్లో ఆయన రాకపోకలు సాగించినట్టు తేలింది. ఇవి కొన్ని ఉదంతాల్లో అనేక సందర్భాల్లో ఇలా ముడుపుల సొమ్ము తరలించారు. ఆయన ఫోన్ చేశారు, వారు డబ్బు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండు ఉదయం ఏడు గంటల తొమ్మిది నుంచి ఏడు గంటల పన్నెండు నిమిషాల మధ్యలో బాలాజీ యాదవ్కు ప్రతాప్ కుమార్ రెడ్డి మూడు సార్లు ఫోన్ చేశారు. అదే రోజు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు తాడేపల్లి వద్ద తాడేపల్లి డెన్ వద్ద సైమన్ ప్రకాష్ మద్యం ముడుపులు వసూలు చేసే ముఠా సభ్యుడు అతను కలిశారు. అతని నుంచి సొమ్ము తీసుకుని మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల పది గంటల తొమ్మిది గంటల పది నిమిషాలకు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ కావలి చేరుకుని తొమ్మిది గంటల నలభై ఏడు వరకు అక్కడే ఉన్నారు. అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పిఏకు డబ్బులు అందించారు. ఇది సో డేటు టైము అన్నీ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ నోటీసులు ఇచ్చేది ఎవరికంటే వైకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల లీడర్లకి. ఈ మండల లీడర్లకి నోటీసులు ఇచ్చి ఎవరెవరు ఎంత అమౌంట్ తెచ్చి ఇచ్చారు అనే దాని మీద ఇప్పుడు సిట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో కాబట్టి ఇప్పటి వరకు పైలేరు అయిపోయింది, ఇక నియోజకవర్గాలు నియోజకవర్గాల నుంచి మండల లెవెల్కి వెళ్ళిపోయింది ఈ స్కామ్ సంబంధించినటువంటి డబ్బు పంపిణీ. ఈ పాపపు డబ్బంతా ఎక్కడ చేరింది? కొన్ని కిడ్నీలు, లివర్లు, కొన్ని లక్షల మంది మంచాన్ని పడి కొంతమంది లక్షల మంది చనిపోతే ఆ పాపపు సొమ్ము ఇప్పుడు మండల స్థాయి లీడర్ల వరకు చేరింది. ఆ మండల స్థాయి లీడర్లకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు, పది లక్షల గ్రామ స్థాయి లీడర్లు గిఫ్ట్లుగా ఇచ్చారట. పైగా వాళ్ళు పంచమని ఐదు కోట్లు కూడా ఇచ్చారట కొంతమందికి. సో ఆ డెన్స్ ఎక్కడ, ఆ డెన్స్ నిర్వహించినటువంటి మండల లీడర్లు ఎవరు, ఎక్కడెక్కడ ఈ మండల లీడర్లని ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు ఫాలో అయ్యారు, ఇవన్నీ సిట్ పోలీసులు బయటికి తీసుకురాబోతున్నారు. మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఏ మండల లీడర్ దగ్గర ఎంత డబ్బు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు ఆ రోజున అందజేశారు, ఎవరెవరు ఆ డెన్నల నుంచి డబ్బుల్ని మాయం చేశారు అనేది కూడా ఇప్పుడు వినిపిస్తుంది.